రోహిత్ దర్శన్ దగ్గరికి వచ్చి, రే దర్శన్, ఈ రోజుల్లో ఇలాంటి సమస్యలన్నీ మామూలే, నువ్వు ఒక మంచి డాక్టర్ దగ్గర చూపించుకో అని చెప్తూ ఉండటంతో, అన్నయ్య నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావటం లేదు, అంటే శరణ్య రాసి పెట్టిన లెటర్ మీరంతా నిజం అనుకుంటున్నారా? నాకు చాలా బాధగా ఉందన్నయ్య, మీకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావటం లేదు అంటూ దర్శన్ బాధపడుతూ వెళ్తాడు. తర్వాత శరణ్య వాళ్ళ మామగారు, అమ్మ శరణ్య, నువ్వు ఇక మీదట చాలా మంచిగా ఉండాలి, ఈ కుటుంబం తల ఎత్తుకునేలా చేయాలి, ఇంకెప్పుడు తప్పులు చేయవు కదా అని చెప్పటంతో, మామయ్య గారు చూస్తూ ఉండండి, నేను తప్పులు అసలు చేయను మామయ్య గారు, మన కుటుంబం గర్వపడేలా చేస్తాను అని శరణ్య చెప్తుంది. అలాగే తల్లి, అలాగే ఉండు అని చెప్పి ఆయన వెళ్తాడు. అప్పుడే అనన్య అక్కడికి వచ్చి, ఏంటి మాటలు బాగా నేర్చావే, మీ ఆనంద అత్తయ్య గారు నేర్పించిన మాటలా ఇవి అని అనన్య అనడంతో, ఆవిడ నేర్పించిన మాటలు కాదు, నేను ఆవిడ షాడోని, ఇక మీదట నన్ను అలాగే చూస్తూ ఉంటావు, దెబ్బ మీద దెబ్బ నిన్ను కొడుతూనే ఉంటాను, చూస్తూ ఉండు అని శరణ్య అనన్యకి వార్నింగ్ ఇస్తుంది. నేను చూస్తానే, నేను చూస్తాను అని అనన్య అనుకుంటూ ఉంటుంది. తర్వాత శరణ్య దర్శన్ కోసం కాఫీ తీసుకువస్తే తేడాగాడినని రాసిపెట్టి ఇప్పుడు ఇలా మళ్ళీ ఈ ఇంట్లో సెటిల్ అయిపోయావు కదా అని చీకొడుతూ ఉంటాడు. ఏమండి నేను ఆ లెటర్ రాయలేదండి అని శరణ్య ఎంత చెప్తున్నా కూడా దర్శన్ అస్సలు పట్టించుకోడు. వావ్, మహానటి సావిత్రే మంచి నటి అనుకుంటే నువ్వు అంతకు మించి నటిస్తున్నావు, నీ మాటలు ఎవరూ నమ్మరు, నువ్వు రాయకపోతే నేను ఆ లెటర్ని మార్చానని చెప్తున్నావా, అయినా ఎప్పటికీ నా మనసులో నీకు స్థానం ఉండదు అని చెప్పి చీకొట్టి వెళ్తాడు. వీళ్ళిద్దరినీ దగ్గర చేయాలంటే నేను అనన్య మీద కాన్సన్ట్రేషన్ చేయాలి అని ఇదంతా చూస్తున్న ఆనంద భైరవి అనుకుంటూ ఉంటుంది. వెంటనే లీలావతి దగ్గరికి వెళ్ళి, అక్క నేను ఈ ఇంట్లో ఏ నిర్ణయం తీసుకున్నా మంచి నిర్ణయమే తీసుకుంటానని నీకు తెలుసు కదా అని అనడంతో, అవును ఆనంద, ఇందులో డౌట్ ఏముంది, అందుకే కదా నీ నిర్ణయాల్ని అందరం కూడా అంగీకరిస్తూ ఉంటాం అని లీలావతి చెప్తుంది. ఇప్పుడు శరణ్య దర్శన్లని ఒక్కటి చేయటానికి పాపం అనన్య తన జీవితాన్ని కూడా త్యాగం చేస్తూ వీళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి తన జీవితం మీద కాన్సన్ట్రేషన్ సరిగ్గా పెట్టడం లేదు. అనన్య ఒక రకంగా విష సర్పం అని ఆనంద్ అనడంతో, ఏం మాట్లాడుతున్నావు ఆనంద అని లీలావతి ప్రశ్నిస్తూ ఉంటుంది. అదే అక్క, అనన్య శరణ్య దర్శన్లని వేరు చేయడానికి ప్రయత్నించిందని మీరందరూ పొరబడినట్లే నేను కూడా పొరబడ్డాను కదా, కానీ అనన్య విష సర్పం కాదని నాకిప్పుడు అర్థమైంది, అందుకే నేను అనన్య జీవితం మీద ఫోకస్ చేయాలనుకుంటున్నాను. శరణ్య దర్శన్లని కలపటానికి ఆ నాటుమందు విషయంలో అనన్య ఎంత కష్టపడింది, అందుకే వీళ్ళు కొన్ని రోజులు సరిగ్గా తన జీవితాలని ఎంజాయ్ చేయలేదు కదా, అందుకే నేను రోహిత్ అనన్యల్ని హనీమూన్ కొన్ని రోజులు ఒక 1 వీక్ పాటు హనీమూన్ పంపించాలనుకుంటున్నాను అని చెప్పటంతో, అబ్బా ఎంత మంచి నిర్ణయం తీసుకున్నావు ఆనంద, ఈ విషయం వెంటనే నా కోడలు అనన్యకు చెప్తాను అని లీలావతి పరుగులు పెడుతుంది.
ఈ ఆనంద మళ్ళీ ఏదో ఒక ప్లాన్ చేస్తూనే ఉంటుంది, నేనైతే ఖచ్చితంగా తిప్పికొట్టాలి అని అనన్య అనుకుంటూ ఉంటే అప్పుడే లీలావతి అక్కడికొచ్చి మీరు 1 వీక్ హనీమూన్ వెళ్తున్నారు, ఇది ఆనంద నిర్ణయం అని చెప్పి వెళ్తుంది. హనీమూన్ పేరుతో ఏదో కుట్ర చేస్తున్నావా ఆనంద, నేను తిప్పి కొడతానులే అని అనన్య మనసులో అనుకుంటూ హాల్లో నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద అక్కడికి వచ్చి ఏమమ్మా పెద్ద కోడలా, నిన్ను హనీమూన్కి పంపించి శరణ్య దర్శన్లని ఒక్కటి చేస్తున్నాను అని చెప్పటంతో వచ్చిన తర్వాత విడదీస్తానని అనన్య అంటుంది. నువ్వు తిరిగి ఇంటికి వస్తే కదా శాశ్వతంగా నీ అడ్డు తొలగించుకోబోతున్నానని ఆనంద షాక్ ఇవ్వటంతో అంటే ఈ ఆనంద ఏం చేస్తోంది అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది.